Hey friends, అందరూ ఎలా ఉన్నారు? వెల్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన దగ్గర ఒక సర్ప్రైజింగ్ పార్సల్ ఉందన్నమాట ITC నుంచి. ITC అనేది ఒక మల్టీనేషనల్ కంపెనీ అనమాట. అందులో అగరబత్తీస్ కూడా తయారు చేస్తారు. సో ఈరోజు మన దగ్గర వాళ్ళకి సంబంధించిన ఒక ప్రోడక్ట్ అయితే ఉందన్నమాట మన దగ్గర. సో మన గిఫ్ట్ గా పంపించారు వాళ్ళు, సర్ప్రైజింగ్ గిఫ్ట్ గా. ఇందులో ఏముంది, అసలు ఎందుకు పంపించారు, ఇదంతా కంప్లీట్ గా తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. ఫస్ట్ అన్బాక్సింగ్ చూద్దాం దీన్ని, తర్వాత ఇందులో ఏమేమి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయో డిస్కస్ చేసుకుందాం. So let's get into the video. So packaging విషయానికి వచ్చేసరికి మొత్తం బబుల్ ర్యాప్లో ప్యాక్ చేసి ఇచ్చారనమాట పార్సల్ అనేది మనకి. ఫస్ట్ దీన్ని చూద్దాం. ఒక బాటిల్ అండ్ ఒక థర్మాకోల్ బాక్స్ ఇచ్చారనమాట. కత్తి పక్కన పెట్టేద్దాం. ఆహా, బాక్స్ ఉందన్నమాట మన దగ్గర. గట్టిగానే ఉంది బాక్స్. సో టప్పర్వేర్ అనుకున్నాను, సిలికాన్ బాక్స్ అనమాట ఇది. సో ఓపెన్ అయ్యిద్ది ఇలాగా, మళ్ళీ క్లోజ్ చేసుకున్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ట్రావెల్ ఫ్రెండ్లీ అనమాట ఇది, చూస్తున్నారు కదా. సో బాక్స్ ఓపెన్ చేసేద్దాం. బాక్స్ వచ్చేసరికి classic thermo stainless steel flask 500 ml అని రాసింది. బాక్స్లో ఏముందో మెన్షన్ చేసి చూస్తే easy rotatable cap, leakage full proof అంట, స్టెయిన్లెస్ మౌత్ అని రాసింది. అండ్ ఇంకో వైపు ఏమో మొత్తం బాటిల్ ఇంటర్ఫేస్ చూపిస్తున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 1699 ఉంది MRP. So లోపల ఎలా ఉందో చూద్దాం. ఫ్లాస్కేనా ఇది? ఉత్తి స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్ ఇది, ఫ్లాస్క్ కూడా కాదు. సో ఈ రెండు మనకి ఎందుకు పంపించారో తెలుసుకుందాం. సో అన్బాక్సింగ్ చూసారు కదా. సో ఈ రెండు మనకి ఎందుకు పంపించారంటే, మామూలుగా మనం ITC products ఉంటాయి కదా, వాటికి స్లాబ్స్ ఉంటాయి అనమాట. ఎంత అమ్మితే దాని పరంగా మనకి గిఫ్ట్ వోచర్ అనేది కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఇది ఒక స్ట్రాటజీ అనమాట, వాళ్ళ ప్రోడక్ట్స్ ని ఎక్కువ సేల్ చేసుకోవడం కోసం. సో మనం ఖరీదు చేసిన వాళ్ళ దగ్గర పర్చేజ్ చేసిన దాన్ని బట్టి మనకి గిఫ్ట్స్ అనేవి పంపిస్తూ ఉంటారు అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఖరీదు చేసాం మనం, అందుకని ఒక మైక్రోవేవ్ వచ్చిందనమాట. ఈ సంవత్సరం కొంచెం తగ్గించేసాం, అందుకని చెప్పేసి ఇంత చిన్న గిఫ్ట్ పంపించారనమాట మనకి. సో ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే దాన్ని కామెంట్ చేయండి, దాన్ని కూడా డెలివరీ చేయడానికి చూస్తాను అనమాట ఈ ఛానల్లో. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తెలుసు కదా, hit this up, join the club and expand our hub guys.